భారతదేశంలో andaman నికోబార్ ఐలాండ్ అనే చోట అతి పెద్దదైనటువంటి కంటైనర్ సిస్టమ్ ఏర్పాటుతో పాటు నేవీ బేస్ అని, అట్లాగే ఆర్మీ బేసులు అక్కడ ఏర్పాటు చేయాలని తలంపుతో ఉంది భారతదేశం. ఆ విధమైనటువంటి అడుగులు వేస్తుంది. ఎందుకంటే మొదటగా మలక్కా జలసంధికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో మూడు దేశాలు ఆ ఈ మలక్కా జలసంధి పైన ఆధారపడి బతికేస్తున్నాయి, లబ్ధి పొందుతున్నాయి, అభివృద్ధి చెందుతున్నాయి. సింగపూరు, ఇండోనేషియా ఇట్లా. అది మరి ఆ ప్రాంతం మనకు అత్యంత దగ్గరలో ఉన్నటువంటిది. దానిపై ఆధిపత్యంలో మనకి కూడా అవకాశం ఉంది. మనకి బిజినెస్ పరంగా ఒక పెద్ద హబ్ అవుతుంది, ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది, అభివృద్ధికి దోహదపడుతుంది. మరి చైనా కంటే మన దేశానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక రెండవది చూసుకుంటే సెక్యూరిటీ పరంగా కూడా అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాంతం. దీనిపై భారతదేశం సీరియస్గా ముందుకు అడుగులు వేస్తుంది. మరి దీనికి వ్యతిరేకంగా, ఇట్లాంటి మంచి పనికి, కార్యక్రమానికి వ్యతిరేకంగా సోనియమ్మ గారు ఎడిటోరియల్ కాలం రాయటం, దానికి రాహుల్ గాంధీ గారు సరోజ్ కుమారునితో మద్దతు పలకటం, కూడటం, మరి ఇదంతా చూస్తే అభివృద్ధికి ఆటంకపడుతున్నారు, అడ్డుపడుతున్నారు అని అనుకు అనుకునేటటువంటి పరిస్థితి. ఏమనుకోవాలి? ఈ దేశానికి దేశానికి కోడలుగా వచ్చారు ఆమె. దేశం కోసం ఎప్పుడన్నా బాధ్యతగా ఆలోచించారా? దేశ అభివృద్ధిలో కోసం ఎప్పుడైనా తోడ్పడ్డారా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రశ్నలు వస్తున్నాయి. ఆమె వచ్చాకనే గాంధీ గారి కుటుంబం ఆ ప్రభా తగ్గిపోతూ వస్తుంది, ప్రోద్బలం ఇట్లాగా అనేటటువంటి విధంగా కొడుకు కూతురు ఉన్నారు. చైనాతో ఏమని ఎంఓయు కుదుర్చుకున్నారు? అదే andaman నికోబార్ ఐలాండ్లో వస్తే ఈవిడికి ఏమైనా బాధ, ఈవిడికి ఎందుకంత బాధపడిపోతున్నారు? అక్కడ ఏమైనా తేడా ఏమైనా జరిగిందా? పోనీ తేడా వచ్చింది అనేటటువంటి అభిప్రాయ తేడా వస్తే అక్కడ చెప్పొచ్చు, లేదా అక్కడ జాతులు ఏమైనా అన్యాయం అయిపోయారు అని అంటే అనొచ్చు. మరి ఏ రోజన్నా వారితో ఏమైనా కలిసి ఉన్నారా ఆమె? మొత్తంగా చూస్తే ఎవరో రాసిచ్చినటువంటి ఎడిటోరియల్ కాలం ఆమె పేరుతో పబ్లిష్ కావడం, నడవటం అంటే అంతర్జాతీయ కుట్రలకు పావుగా సోనియాగాంధీ దేశంలో వ్యవహరించారు అనేదానికి సాక్ష్యం అవుతారు ఆమె. రాహుల్ గాంధీ ఆమె చేతిలో పావుగా ఉన్నారు. మొత్తంగా దేశద్రోహం జరుగుతోంది ఈ విధంగా అయితే అనేటటువంటి దానికి ఆమె పావుగా మారిపోయేటటువంటి అవకాశం వస్తుంది కదా. నమస్తే.